Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. స్వర్గీయ నందమూరి తారక రామారావు ప్రతి తెలుగువాడు గర్వపడేలా ఇటు చిత్ర పరిశ్రమలోనూ మరియు రాజకీయాల్లోనూ ఒక ప్రభంజనం సృష్టించిన వ్యక్తి. అలాంటి మహనీయుడు స్థాపించిన పార్టీయే Telugu desham party. తాతగారి స్ఫూర్తితో సినిమాల్లోకి ఎంటర్ అయ్యారు Jr.ntr. తాతగారి పోలికలతో, హావభావాలతో, నటనతో నందమూరి లీగసీని తన భుజాల మీద వేసుకుని ముందుకి నడిపిస్తున్నారు Jr.ntr. అయితే తాతగారి పార్టీ కోసం రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ లో Telugu desham party కోసం ఎన్నో రోడ్ షోలు, సభలు, ప్రసంగాలు చేశారు Jr.ntr. ఇక త్వరలో రాబోతున్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ గురించి అందరికీ ఆసక్తి ఎక్కువైంది. రానున్న ఎలక్షన్స్ లో Telugu desham party కోసం Jr.ntr పనిచేస్తారా, మళ్లీ జనాల్లోకి ఎన్టీఆర్ వస్తాడా అని ఎదురుచూసేవారికి ఓ చేదు వార్త. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో తాను ఏ ర్యాలీలు, సభలు, ప్రసంగాలు చేయట్లేదని, ప్రస్తుతం తన సినిమా కెరియర్ స్టడీ పొజిషన్లో ఉందని, ఇక పార్టీ కోసం పనిచేయడానికి బాబాయ్, నాన్న ఉన్నారని, తాను రాజకీయ ప్రస్థానం ప్రారంభించడానికి ఇంకా చాలా సమయం ఉందని, నేనింకా చిన్నవాడినే, సో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో తాను ఏ రకంగానూ పాల్గొనడం లేదని తేల్చి చెప్పేశారు Jr.ntr. Telugu desham party కి స్ట్రాంగ్ అపోజిషన్ గా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరియు Pawankalyan janasena పార్టీ ఉండబోతున్నారు. ఈ సమయంలో Jr.ntr ఈ నిర్ణయం తీసుకోవడం తప్పు అని మీకు అనిపిస్తే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్ లో పోస్ట్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.